హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చూడండి, మా మమ్మీని ఎంత విసిగిచ్చేస్తున్నాను. మమ్మీ రా మమ్మీ, బయటికి వెళ్దాము.
అరే ఇప్పుడు తిప్పుకొని వచ్చా, నేను మళ్ళీ రాను, వెళ్ళిపో.
మమ్మీ రా మమ్మీ, బయటికి వెళ్దాము. టైము టెన్ థర్టీ అయిపోయింది, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి రా మమ్మీ. మమ్మీ నా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది, రా మమ్మీ తొందరగా, ప్లీజ్ మమ్మీ రా మమ్మీ వెళ్దాము.
అరే నోరు మూసుకొని వెళ్ళు, గర్ల్ ఫ్రెండ్ లేదు ఏం లేదు. పడుకో, అట్టాగే పడుకో, నువ్వు కూడా అక్కడే పడుకో, నిద్రపో. అరే నేను రాను, ఏమీ లేదు, కాము పడుకుంటే పడుకో, ఇక్కడే పడుకో, నిద్రపో, నేను రాను పో.
ప్లీజ్ మమ్మీ రా మమ్మీ, మళ్ళీ వెళ్ళిపోయింది నా గర్ల్ ఫ్రెండ్, నీకు పరిచయం చేస్తారా మమ్మీ, ప్లీజ్ మమ్మీ. అయ్యో కింద ఎంత దోమలు కుడుతున్నాయి, రా మమ్మీ పోదాము. ఏంటో సౌండ్ వినపడుతుంది, ఒకవేళ వచ్చిందేమో, బయట అరుస్తున్నట్టుంది, వెనక్కి వెళ్ళి చూసొద్దాం. మమ్మీ వచ్చింది రా మమ్మీ, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ పేరు చెప్తారా మమ్మీ, చూపిస్తాను నీకు.
ఒరే నాకు తెలియకుండా నీకు ఎక్కడుందిరా గర్ల్ ఫ్రెండ్, ఊరక చెప్తావు.
నీకు తెలియదులే రా మమ్మీ, చూపిస్తాను. ప్లీజ్ మమ్మీ వచ్చి వెళ్ళిపోయింది రా మమ్మీ.
సరే నీ గర్ల్ ఫ్రెండ్ పేరేందిరా?
నా గర్ల్ ఫ్రెండ్ పేరు ఏంటో తెలుసా మమ్మీ? రాసి. నా గర్ల్ ఫ్రెండ్ పేరు రాసి మమ్మీ.
ఏంది బాధ? ఎక్కడికి
నీకు దండం పెడతారా మమ్మీ, వెళ్దాము. నా గర్ల్ ఫ్రెండ్ వెళ్ళిపోయింది.
ఎక్కడికి పోదాం ఇప్పుడు? ఎందుకు బయటికి? నువ్వు ఇంటికి అడుక్కు తింటావు, బయటికి పోయావన్నా? అడుక్కు తింటా? పో పో, అడుక్కు తిని పో, పోయి రా. వద్దా? చైన్ వేసుకోవా? ఎందుకు నా చుట్టూ గుండ్రం తిరుగుతున్నావు? రా చైన్ వేస్తా.
మా మమ్మీ చాలా మంచిది ఫ్రెండ్స్, నన్ను తీసుకెళ్ళిద్ది, కొంతసేపు అట్ట ఆట ఆడిద్ది కానీ నన్ను తీసుకెళ్ళిద్దిలే బయటికి. లేదు మమ్మీ, నీ చుట్టూ తిరిగాను అనుకో నాకు ఆశీర్వాదం, అందుకే తిరుగుతున్నాను.
పదరా ఇంకెళ్దాం కానీ.
నువ్వు చేయని వదులు మమ్మీ, ఏంటో చిన్నపిల్లని పట్టుకొని వెళ్ళినట్టు వెళ్తుంటావు. నువ్వు చైన్ వదులుతావా లేదా? పద మమ్మీ వెళ్ళిపోదాం బయటికి, నా లవర్ వస్తుంది పద. త్వరగా త్వరగా తలుపులు తీయి, అన్ని తలుపులన్నీ వేసేస్తారు. ఎందుకో నన్ను తీసుకెళ్ళాలి కదా, త్వరగా రారా. తాళాలన్నీ వేసి పెడతారు. ఇది మొత్తం నేనే చించాను ఫ్రెండ్స్, అది వేరే విషయం అండి. పదండి చూపిస్తాను, నా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది బయట. రా మమ్మీ త్వరగా, మెట్లెక్కి చూద్దాం అసలు ఉందో లేదో. మా మమ్మీని బతిమలాడి తీసుకొని వచ్చా, ఉందో లేదో చూద్దాం. అయ్యయ్యో ఎక్కడా కనిపించట్లేదే. తలుపన్నా తీ మమ్మీ, బయటికి వెళ్ళి చూస్తాను, బయట ఎక్కడన్నా ఉందేమో. అయ్యో ఎక్కడా కనిపించట్లేదే. సుసు పోసుకుందాం ఉండు, నాకెంటో ఈ ప్లేస్ చూస్తేనే సుసు వచ్చేస్తాయి. ఎక్కడన్నా వచ్చి వెళ్ళిపోయిందో ఏమో. మమ్మీ ఎక్కడా లేదు మమ్మీ, చూసావా? నువ్వు ఇందాకటి నుంచి అడిగాను తీయలేదు, వచ్చి వెళ్ళిపోయింది. నువ్వు కనుక ఇందాకనే తీసుకొస్తే ఉండేది కదా మమ్మీ.
నోరు మూసుకోరా, గర్ల్ ఫ్రెండ్ లేదు ఏం లేదు. పద లోపలికి వెళ్దాం ఇంకా.
కొంతసేపు ఉండు మమ్మీ, వచ్చిద్దేమో మళ్ళీ నా కోసము. అయ్యయ్యో కొంచెం ముందు వచ్చినట్టే ఉండేదే.
నోరు మూసుకొని పద లోపలికి, ఇంకా ఇంట్లో పోదాం.
ఇవాళ నా గర్ల్ ఫ్రెండ్ అందరూ చూపిద్దాం అనుకున్నా మమ్మీ, నీ వల్లే వెళ్ళిపోయింది, లేట్ అయ్యింది. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా నేను వెళ్ళి పడుకుంటున్నాను.